Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించిన శుభవార్త అయితే తీసుకువచ్చింది. సో రైతుల ఖాతాలోనికి అన్నదాత సుఖీభవ మొదటి విడత విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇప్పుడే ఉత్తర్వులు జారీ చేసింది. సో ఎప్పటి నుంచి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులు విడుదల పడతాయి. సో ఎవరెవరికి ఖాతాల్లోనికి, ఎవరెవరికి రావు, ఎవరెవరికి వస్తాయి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి 1.5 లక్షల మందికి పైగా రైతులకు అనర్హులుగా గుర్తించి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. సో ఈ వీడియోలోకి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలుపుతాం. సో ఈ వీడియోను చూసే ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు పడతాయి, సీజన్ కూడా అయిపోతుంది, ఇప్పుడు పంటలు కూడా వేశాము అని చెప్పి రైతులు అందరూ కూడా అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి కూడా అప్డేట్ ఇవ్వలేదు. త్వరలోనే ఇస్తామని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఇంతవరకు ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఇందులో భాగంగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా తాజాగా గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క నవంబర్ నెలలోనే చివరి ఆఖరికల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అనర్హుల లిస్టు కూడా విడుదల చేసేందుకు కొన్ని నియామక బంధాలు అయితే ప్రవేశపెట్టారు. ఈ యొక్క రూల్స్ ప్రకారం అమలు అయితే చేస్తున్నారు. అర్హులు అయితే ఎవరైతే ఉండారో వాళ్లకు మాత్రమే ఈసారి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులు పడతాయని చెబుతున్నారు రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క అన్నదాత సుఖీభవ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతులు కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తాయండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా చెప్పగలుగుతామండి. ఇంకా వివరాల్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా అర్హుల లిస్ట్ అయితే విడుదల చేయబోతున్నారండి. ఫస్ట్ అన్నదాత సుఖీభవ సంబంధించి డబ్బులు మన ఖాతాలో పడాలి అంటే మన దగ్గర ఉన్న కొన్ని ప్రూఫ్స్ అయితే ఉండాలి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుందంటే కౌలు రైతులకు మేము డబ్బులు ఇస్తాము, సొంత భూమి కలిగిన వారికి కూడా డబ్బులు ఇస్తాము. అయితే కౌలు రైతులకు మాత్రం ఖచ్చితంగా ఏమి ఉండాలంటే వారు కౌలు రైతుల కార్డులు అయితే తీసుకొని ఉండాలి. కౌలు రైతుల కార్డులు తీసుకొని ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు అని చెబుతున్నారండి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం.